టాలీవుడ్లో ఓ ట్రెండ్ సెట్ చేసిన చిత్రం మండు టెండల్లో బాక్సాఫీస్ వద్ద కురిపించిన వసూల వర్షం. నాకు కొంచెం తిక్కుంది కానీ దానికో లెక్కుంది అంటూ Pawankalyan మాటల తూటాలు పేలుస్తుంటే ఉప్పొంగిపోయింది అభిమానగళం. అయితే ఈ సినిమాకు దాదాపు 12 ఏళ్ళు కావస్తుంది. 2012 మే 11 విడుదలైంది ఈ సినిమా. మరి ఈ సూపర్ హిట్ మూవీలో నటించేందుకు పవన్ ముందుగా ఆసక్తి చూపించలేదని సంగతి మీకు తెలుసా? అప్పట్లో పవన్ తెర వెనుక విశేషాలు పంచుకున్న ఆయన మాటల్లోనే మనం విందాం. అయితే గబ్బర్ సింగ్ చిత్రాన్ని తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చిందని పవన్ తెలిపారు. దబాంగ్ రీమేక్ నేను చేస్తే బాగుంటుందంటూ చిత్రం విడుదలై 2-3 నెలల తర్వాత నాకు చూపించారు. అది చూశాక ఇలాంటి సినిమాలో నేను ఎలా నటించానో నాకు అర్థం కాలేదు. ఈ చిత్రం కథనమంతా సల్మాన్ ఖాన్ వ్యక్తిత్వానికి తగ్గట్టుగా ఉంటుంది. అయితే చాలా సినిమాలు చూపించినట్టు ఇందులో తల్లి కొడుకు కథే కదా, కొత్తదనం ఏముంది అని అనిపించి నేను చేయదలుచుకోలేదు అని అన్నారట. కానీ కొన్ని రోజుల తర్వాత తక్కువ బడ్జెట్లో త్వరగా పూర్తయ్యే ఓ చిత్రం చేయాలని నిర్ణయించుకున్నా. అదే సమయంలో దబాంగ్ గుర్తొచ్చి మరోసారి చూశా. ఆ రీమేక్లో నటించేందుకు సిద్ధమయ్యా. అయితే ఈ చిత్రంలో పోలీస్ కథానాయకుడిగా ఎలా ఉండాలో నేనే డిసైడ్ చేశా. ఇందులో హీరో తన వృత్తి పట్ల నిబద్ధతతో ఉంటారు. కానీ డ్రెస్సింగ్ స్టైల్, వ్యవహార శైలి చాలా విభిన్నంగా ఉంటుంది. కుడుంబ శంకర్లో ఓ సన్నివేశంలో నేను చేసిన పోలీస్ పాత్ర ఇందుకు స్ఫూర్తిగా తీసుకున్నా అని Pawankalyan ఒకానొక సందర్భంలో తెలిపారు. అయితే సినిమాలో నా పాత్ర పేరు వెంకటరత్నం నాయుడు అని అందరూ గబ్బర్ సింగ్ అంటుంటారు. ఈ పేరు పెట్టడానికి గల కారణం అప్పట్లో ఓల్డ్ సిటీలో ఉన్న పోలీస్ అధికారి అప్పట్లో అందరూ ఆయన గబ్బర్ సింగ్ అని పిలిచేవారు. ఆయన నేను చూశా కానీ పరిచయం లేదు. ఆ పేరు నాకు చాలా నచ్చింది. అలా ఈ చిత్రంలో పోలీస్ పాత్ర చూశాక దానికి గబ్బర్ సింగ్ పేరైతే సరిపోతుందని చెప్పి ఫిక్స్ అయ్యానంటూ Pawankalyan గారు తెలిపారు. చిత్రంలో ఓ సీన్ పవన్ స్థానంలో దర్శకుడు హరీష్ శంకర్ కనిపించారనే విషయం చాలామందికి తెలియదు. సో అప్పట్లో మనం కూడా కొన్ని కొన్ని విషయాలు చూసుకుంటే ఆయన నేను చూశా కానీ పరిచయం లేదు, నాకు పేరు చాలా నచ్చింది, ఈ చిత్రంలో పోలీస్ పాత్ర చేశాక గబ్బర్ సింగ్ అని పేరు పెట్టా అని చెప్పి మళ్ళొకసారి అతనే చెప్పారు. అయితే ప్రత్యేక గీతం వెనుక కెవ్వు కేక పూర్తవగానే చెక్ పోస్టు చిత్రీకరించిన సీన్ ఒకటి ఉంటుంది. రెప్పపాటు కాలం కనిపించే ఓ షాట్లో హరీష్ శంకర్ కనిపిస్తారు. తీక్షణంగా పరిశీలిస్తే కానీ అక్కడుంది పవన హరీష అని గుర్తించాలి, అంతగా మాయ చేశారు. అయితే దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సినిమా విజయంలో సంగీత ప్రధాన పాత్ర పోషిస్తుందనడానికి గబ్బర్ సింగ్ చక్కని ఉదాహరణ అని చెప్పి దేవిశ్రీ ప్రసాద్ నిరూపించారు. అయితే అప్పటికి వరుస పరాజయాలు ఉన్న శృతి హాసన్ హీరోయిన్గా ఓకే చెప్పి పవన్ ఆమె కెరీర్ను టర్న్ చేశారు. అయితే ఈ సినిమా కంటే ముందు పవన్ హరీష్ ఓ స్టోరీ చెప్పారు. దానికి రొమాంటిక్ రిషి అనే పేరు అనుకున్నారట. అయితే అది రవితేజ హీరోగా వచ్చిన మిరపకాయ. దాదాపు 30 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా భారీ వసూలు సొంతం చేసుకుంది. ఈ చిత్రం 306 కేంద్రాల్లో దాదాపు 50 రోజుల పైగా 65 కేంద్రాల్లో 100 రోజుల పైగా ప్రదర్శితమై ఈ చిత్రం రికార్డు నెలకొల్పింది. సో మీరు కూడా చూసుంటే ఈ సినిమా ఒకసారి కామెంట్ చేయండి.